Hi friends, welcome back to my channel. ఇజ్రాయిల్లో me east Godavari అబ్బాయి. సో ఈరోజు నేను ఇజ్రాయిల్లో one of the favourite dish అయిన స్టఫ్డ్ రెడ్ పెప్పర్ ప్రిపేర్ చేస్తాను. సో దీన్ని మనం క్యాప్సికమ్తో కూడా చేసుకోవచ్చు, ఎల్లో పెప్పర్తో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రం రెడ్ పెప్పర్తో చేస్తున్నాను, మీట్ తోటి. సో దీనికి నేను మటన్ యూస్ చేస్తున్నాను, మటన్ కీమా. సో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాను అండ్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను మీకు ఈరోజు క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక మనం రెడ్ పెప్పర్ తీసుకోవాలి. సో రెడ్ పెప్పర్ తీసుకుని, సో ఈ స్టఫ్డ్ రెడ్ పెప్పర్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అండ్ ఇందులో నేను యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. సో ఫస్ట్ అయితే కనుక మనం మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆలివ్ ఆయిల్ యాడ్ చేయవలసి ఉంటుంది. ఇజ్రాయెల్లో అన్ని ఫుడ్స్ కూడా మ్యాక్సిమం అన్ని ఫుడ్స్ కూడా ఆలివ్ ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తారు. నేనైతే కనుక ఈ బ్రాండ్ యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని అండ్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసుకుని ఇందులో యాడ్ చేశాను. సో ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసిన తర్వాత ఏదైతే మటన్ కీమాని యాడ్ చేశాను ఇందులో నేను. సో మటన్ కీమా యాడ్ చేసిన తర్వాత కీమాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు కూడా దీన్ని నేను ఫ్రై చేస్తున్నాను. సో కంప్లీట్గా ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా మనం ఫ్రై చేయాలి. సో నేను కవర్ చేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ నేను దీన్ని కుక్ చేశాను. సో వాటర్ మొత్తం బయటకి ఇలా వచ్చేసింది. వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం దీన్ని ఇలా ఫ్రై చేయాలి. సో తర్వాత నేను ఇందులో కొరియాండర్ యాడ్ చేశాను. కొరియాండర్ యాడ్ చేసిన తర్వాత half tea spoon pepper. So దీని ప్లేస్లో మీరు గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ వీళ్ళు ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి జస్ట్ నేను కొంచెం పెప్పర్ యాడ్ చేస్తున్నాను అంతే. And half tea spoon salt. So ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని అండ్ ఇందులో కలర్ కోసం నేను రెడ్ పెప్రికా యూజ్ చేస్తున్నాను. పెప్రికా అంటే మనకి స్వీట్ చిల్లీ పౌడర్ అనమాట. ఇది స్పైసీ ఉండదు, జస్ట్ కలర్ కోసం యూజ్ చేస్తారు అంతే. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీంట్లోకి నేను 250 గ్రామ్స్ రైస్ యాడ్ చేస్తున్నాను. సో రైస్ యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకున్న ఏదైతే మిక్చర్ ఉందో దీన్ని అంతటి కూడా కొంచెం ఫ్రై చేసి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి దీన్ని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏవైతే రెడ్ పెప్పర్స్ ఉన్నాయో దాన్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకుని దాని లోపల ఉన్న సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సీడ్స్ని మనం రిమూవ్ చేయవలసి ఉంటుంది. సో ఆ సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి సో మనకి ఈ రకంగా అవుతుందన్నమాట. సో దీన్ని ఇలా మనం అన్ని రెడ్ పెప్పర్స్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో వేరొక బౌల్ తీసుకుని ఇందులో నేను టమాటో ప్యూరీ యాడ్ చేస్తున్నాను, లేదంటే టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టమాటో ప్యూరీ యూజ్ చేస్తున్నాను. దీనికి 300 ml tomato puree add చేశాను. 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. And paprika sweet chilli powder ఏదైతే ఉందో కలర్ కోసం దీన్ని కూడా నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. అండ్ 500 ml water add చేస్తున్నా ఈ సాస్లోకి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ సాస్ని మిక్స్ చేసుకుని బాగా షుగర్ మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఏదైతే ఉందో సో దాన్ని మనం ఇందులో స్టఫ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం ఏదైతే సాస్ రెడీ చేసి పెట్టుకున్నామో ఒక 2 స్పూన్స్ సాస్ ఇందులో యాడ్ చేసుకుని తర్వాత మన కీమా మిక్చర్ ఏదైతే ఉందో మిక్చర్ ఇందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు మాత్రమే, అంటే ఫుల్గా యాడ్ చేయకూడదు, ఎందుకంటే బాయిల్ అవుతుంది కాబట్టి పైకి వచ్చేస్తుంది. ఫిల్ చేసుకుని దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇదే ప్రొసీజర్లో మొత్తం అన్నీ కూడా సాస్ యాడ్ చేసుకుని 2 స్పూన్స్ అండ్ కీమా. సో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా ఇలా. సో పైన ఏవైతే ఉన్నాయో అవి కట్ చేస్తున్నాను నేను. సో ఎందుకంటే మనం దీన్ని కవర్ చేయవలసి ఉంటుంది కాబట్టి వీటి వల్ల మనకి కంప్లీట్గా స్టీమ్ అనేది రెడ్ పెప్పర్స్కి తగలదు. సో దానివల్ల నేను ఇవి రిమూవ్ చేస్తున్నాను.
సో తర్వాత నేను టూత్ పిక్స్తో లాక్ చేస్తున్నాను. ఇవి ఏదైతే మనకి బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో ఉన్న స్టఫింగ్ బయటికి రాకుండా టూత్ పిక్స్తో నేను లాక్ చేస్తున్నాను. సో చూపించిన విధంగా అన్నీ కూడా లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైతే సాస్ మనం ప్రిపేర్ చేసుకున్నామో ఆ సాస్ మొత్తం ఇందులో యాడ్ చేయాలి. అండ్ మళ్ళీ ఒక 500 ml water add చేసుకుని, సో ఈ రకంగా క్యాప్సికమ్కి 0.5% వాటర్ వచ్చేలాగా మనం ఇది ప్రిపేర్ చేసుకుని కవర్ చేసి 40 మినిట్స్ లో ఫ్లేమ్లో మనం దీన్ని కుక్ చేయాలి. సో ఏదైతే స్టీమ్ వస్తుందో ఆ స్టీమ్తో లోపల ఉన్న రైస్ కూడా మనకి బాయిల్ అయిపోతుంది. సో 40 మినిట్స్ మనం కంప్లీట్గా దీన్ని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది లో ఫ్లేమ్లో. సో మనకి ఇలా కుక్ అయిపోతుంది 40 మినిట్స్ తర్వాత. సో మనకి కుక్ అయింది లేదు అని తెలుసుకోవడం ఎలా అంటే, ఏదైతే మనం సాస్ వేసామో అది థిక్ అయిపోతుంది. అండ్ మనం రెడ్ పేపర్ ఓపెన్ చేసి చూస్తే కనుక రైస్ బాయిల్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే రైస్ బాయిల్ అయిపోయిందో ఇది మనకి రెడీ అయినట్టు. సో మనకి ఇలా ఉంటుంది. సో రైస్ బాయిల్ అయిపోయిందని తర్వాత మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇజ్రాయెల్లో one of the famous dish. Thank you for watching my video. ఇజ్రాయెల్లో me east Godavari అబ్బాయి నాని. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. See you all.